Hi అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రాపర్టీ కూర్మన్నపాలెంలో ఉందండి. ఇది దువ్వాడ స్టేషన్కి వెళ్ళే రోడ్డు. ఎగ్జాక్ట్గా ఇది Aavas function hall, RS function hall, high fashion దీని ఆపోజిట్లో వస్తుందండి. ఇది ఎయిమ్స్ అకాడమీ రోడ్డు. ఇది నేషనల్ హైవేకి వెళ్ళే రోడ్డు అండి. ఇదేమో స్టేషన్కి వెళ్ళే రోడ్డు. ఎగ్జాక్ట్గా దీని ఆపోజిట్లోనే ఈ రోడ్డు అండి, ఎంట్రన్స్ ఇది. ఇక్కడ మనకు ఈ మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు రోడ్డుది. ఇక్కడ నుంచి మనకు నాలుగో బిట్టు. ఆ మనిషి ఉన్నారు కదండి, అక్కడ మనకు సైటు ఈస్ట్ ఫేసింగ్. జస్ట్ ఈ మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్టు ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది 30 ఫీట్ రోడ్డు. ఆల్రెడీ ఈ సైట్కి ఎల్ఆర్ఎస్ పే చేసి ఉందండి, లోన్ కూడా వస్తుంది. ఇది ఎయిమ్స్ అకాడమీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఇది. ఎదురుగా కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ ఎంఈవి అపార్ట్మెంట్స్ అండి. ఈ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది ఇది సైటు. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈ కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి సైటు ఇదండి. ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ గేట్ కూడా ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ ఉన్నది ఇలాగ ఈ ఎండ్ వరకు. ఇది వెడల్పు 45, లెంత్ 66, టోటల్ 330 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఎల్ఆర్ఎస్ పే చేస్తుంది, లోన్ కూడా వస్తుంది. గజం 1,10,000, నెగోషియబుల్ ఉంటుంది. 100% క్లియర్ డాక్యుమెంట్స్ అండి, క్లియర్ టైటిల్, ఎలాంటి డిస్ప్యూట్ కానీ ఏం లేదు. లోన్ కూడా వస్తుంది. అది మెయిన్ రోడ్డు. మీకు జస్ట్ హైవే నుంచి 1 కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ నుంచి దువ్వాడ స్టేషన్ కూడా 1 కిలోమీటర్ ఉంటుంది. ఇవి ఎంఈవి అపార్ట్మెంట్స్, సరౌండింగ్స్ అంతా రెసిడెన్షియలే. నవ్యధార రెసిడెన్సీ పక్కనే వస్తుంది ఈ ప్లాటు. మరిన్ని వివరాలకు 9700919855కి కాల్ చేయండి. Thank you for watching.